Good morning friends, నా పేరు srinikumar, నేను విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు ఒక వాస్తులో ఉన్నటువంటి ఒక అపోహ గురించి మనం ఒక సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం నేను చేస్తున్నాను. ఎక్కువ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఒక ఇంటికి కానీ ఒక స్థలానికి కానీ తీసుకునేటప్పుడు చాలామంది ఈశాన్యం మేము పెంచుతున్నాము, ఈశాన్యం పెంచడము అనేది చెప్తూ ఉంటున్నారు. అదే రకంగా సిద్ధాంతులు కానివ్వండి, ఈ రోజు ఉన్నటువంటి తాపీ మేస్త్రులు కానివ్వండి, ఇంటి ఓనర్స్ దెమ్సెల్వ్స్ ఈశాన్యం పెంచితే కానీ వాళ్ళకి మనశ్శాంతి లేని పరిస్థితి ఏర్పడింది ఈ రోజున. అసలు డిఫ్లెక్షన్ మనం ఎందుకు చేయాలి, ఎన్ని డిగ్రీస్ చేయాలి, ఎటువంటి పరిస్థితుల్లో చేయాలి, అసలు ఎందుకు ఈ డిఫ్లెక్షన్ చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, మనకు ఒనగూరేటటువంటి విషయం ఏంటి, ఇత్యాది విషయాలు అనేది ఎవరూ కన్సిడర్ చేయటం లేదు. ఈ విషయంలో ఒక్కొక్క వాస్తు కన్సల్టెంట్కి, ఒక్కొక్క సిద్ధాంతి గారికి ఒక్కొక్క రకమైన అవగాహనలు ఉన్నాయన్నమాట. సో ఒక సైంటిఫిక్గా అసలు డిఫ్లెక్షన్ అంటే ఏంటి, ఇంటిని మనం ఎందుకు ఈశాన్యం పెంచాలి అనే దాని మీద కొంత వివరణ ఇద్దామన్న ఉద్దేశంతో ఈరోజు నేను ముందుకు రావడం జరిగింది. ఇల్లు కట్టేటప్పుడు చాలామంది ఉన్న ఇంటికి దాని యొక్క రోడ్డు ప్రకారం మన యొక్క సైట్ వస్తుంది. ఆ సైట్కి నాలుగు పక్కల నాలుగు మూల మట్టానికి వేసి చక్కగా ఒక రెక్టాంగిల్ షేపు, ఒక మేబీ ఒక రెక్టాంగిల్ షేప్లోనూ మనం కట్టచ్చు, లేదంటే స్క్వేర్ రూపంలోనూ కట్టచ్చు ఇంటిని. ఈ రెండు షేప్స్ పర్మిసిబుల్. నాలుగు పక్కల నాలుగు మూల మట్టాలు 90 డిగ్రీస్కి వేసి పర్టికులర్గా ఈశాన్యం అంటే తూర్పు ఉత్తరం కలిసే మూల కింద లెక్క అనమాట. ఈ తూర్పు ఉత్తరం దగ్గర మనకి అక్కడ ఆ స్థలం అవైలబిలిటీ అయిన దాన్ని బట్టి రెండు పక్కల తల 2 అంగుళాల నుంచి ఒక 6 అంగుళాలు, ఒక అడుగు పెంచడం, లేదా మనకి అవకాశం తూర్పు పక్క కలిగితే తూర్పు పక్కన ఒక 6 అంగుళాలు పెంచేసి ఇదిగో మేము తూర్పు ఈశాన్యం పెంచాం, లేదా ఈ ఉత్తరం పక్కన ఒక 5-6 అంగుళాలు పెంచి ఇదిగో మేము ఉత్తర ఈశాన్యం పెంచాము, ఇంకేంటి మా తిరుగులేదు అనుకునే పరిస్థితి మనం చాలా ఇళ్లలో చూడటం జరుగుతుంది. చాలామంది కన్సల్టెంట్స్ కూడా దీన్ని ఎంకరేజ్ చేస్తున్నారు. అసలు డిఫ్లెక్షన్ అంటే ఏంటి? మనం ఇంతకుముందు ఒకసారి చెప్పుకున్నాం. సైట్ కట్టినప్పుడు ఒక సైట్లో ఒక బిల్డింగ్ అనేది కట్టాలనుకున్నప్పుడు ఆ యొక్క స్ట్రక్చర్, బిల్ట్ స్పేస్ అనేది ట్రూ నార్త్ పోల్కి అలైన్ అయి ఉండాలి అనేది మనం చెప్పుకున్నాము. ఎందువల్లనంటే మనం ఈ యొక్క ఎర్త్ యొక్క ఎనర్జీస్ అనేది మనం తీసుకుంటాం. ఎందుకంటే we are always tied with the earth. అందువల్ల మనం తీసుకునే ఎనర్జీస్ అన్నీ ఎర్త్ నుంచే తీసుకుంటుంది మన స్ట్రక్చర్. ఆ తీసుకున్న స్ట్రక్చర్ ఏదైతే ఎనర్జీస్ తీసుకున్నామో అది మనం యూజ్ చేసుకుంటాం. అదే యాక్చువల్గా సైంటిఫిక్ రీజన్ అది. ఆ ఎనర్జీస్ ఎప్పుడు తీసుకుంటాం మనం ప్రాపర్గా, ఒక హార్మోనియస్గా ఎప్పుడు తీసుకుంటామంటే ఎర్త్ యొక్క ఎనర్జీ గ్రిడ్ లైన్స్ ఉన్నాయి. ఎర్త్ మొత్తం పర్మిట్ అయి ఉంటుంది అనమాట. ఎర్త్ మొత్తం ఆవరించబడి ఉంటుంది. అది ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ ఇలా మొత్తం అన్ని రకాలుగా మన లాటిట్యూడ్స్ లాంగిట్యూడ్స్ ఏదైతే ఇమాజినరీ లైన్స్ లాగా కనపడుతున్నాయో అదే రకంగా ఈ యొక్క ఎర్త్ గ్రిడ్ లైన్ అనేది ఒకటి ఫామ్ అయి ఉంటుంది అనమాట. అది ఇండివిజువల్ కంటికి కనపడదు అనమాట. ఈ యొక్క ఎప్పుడైతే మనం నార్త్ పోల్కి అలైన్మెంట్ చేసి కన్స్ట్రక్షన్ కట్టడం జరిగిందో ఆటోమేటిక్గా ఆ గ్రిడ్ లైన్కి మన యొక్క కన్స్ట్రక్షన్ మనం అనుసంధానం చేసిన లెక్క వస్తుందన్నమాట. సో ఆల్వేస్ ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే మన యొక్క స్ట్రక్చర్ యొక్క గ్రిడ్ లైన్స్ని ఎర్త్ యొక్క గ్రిడ్ లైన్స్కి ఎప్పుడైతే అనుసంధానం చేసి చేయడం జరుగుతుందో అప్పుడు మనం జనరల్గా మనం అనుకున్న వాస్తు బలము, ఈ మెటీరియలిస్టిక్ వెల్బీయింగ్, హ్యాపీనెస్, స్పిరిచువల్నెస్ ఇవన్నీ రియల్గా మనం ఇన్ఫ్యూజ్ తీసుకుంటాం. మనం అది ఫీల్ అవుతాం అనమాట. అది ఎప్పుడు సాధ్యమవుతుంది? ఈ రకంగా గ్రిడ్ లైన్స్కి మన ఇంటి యొక్క స్ట్రక్చర్ యొక్క గ్రిడ్ లైన్స్ అనుసంధానం చేసినప్పుడు మాత్రమే, అలైన్మెంట్ చేసినప్పుడు మాత్రమే జరుగుతుంది. ఇది రెండు రకాలుగా తీసుకోవాలి మనం. అసలు ఆ ఇంట్లో నివసించే వాళ్ళ యొక్క వ్యక్తి యొక్క ఉద్దేశం ఏంటి? చాలామంది మాకు అన్ని కోరికలు తీరిపోయినాయి, లేదా అసలు మేము ఎప్పుడు ఈ సమాజ సేవకే అంకితం అవుతాము, మాకు ఎర్త్లీ బాండ్స్ నుంచి లిబరేషన్ కావాలి, మేము సమాజ సేవ చేసుకుంటాం, లేదా దేవుని సేవ చేసుకుంటాం, ఆధ్యాత్మికంగా ఉంటాము అనుకునే మానసికమైన ఆలోచన ఉన్నవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ట్రూ నార్త్ పోల్కి ఎటువంటి డిఫ్లెక్షన్ లేకుండా చేసినటువంటి కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఆ రకమైన క్యాపబిలిటీస్, క్వాలిటీస్ అనేవి వాళ్ళు తీసుకుంటారు అక్కడ ఇంట్లో. ఇలా కాదు, నాకు చక్కగా నాకు మెటీరియలిస్టిక్ వెల్బీయింగ్ కావాలి, నేను ఈ యొక్క మెటీరియలిస్టిక్ థింగ్స్ హ్యాపీనెస్ కావాలి, నాకు వెల్బీయింగ్ కావాలి, నేను అనుకున్న సాధించాలి, నా పెళ్ళాం పిల్లలు ఆనందంగా ఉండాలి, నాలుగు రాళ్ళు సంపాదించుకోవాలి, ఈ రకమైన ఐహిక సుఖాల గురించి ఎవరైతే ఆలోచిస్తారో వాళ్ళకి వాళ్ళు కట్టుకునేటటువంటి స్ట్రక్చర్స్కి ఈ డిప్లీషన్, ఈ డిఫ్లెక్షన్ అనేది అవసరం అన్నమాట. సో ఈ రెండు విషయాలు దృష్టిలో పెట్టుకొని మనం ఈ డిఫ్లెక్షన్ ఎటుపక్క చేయాలి అనేది ఆలోచించుకుంటాం అన్నమాట. దీన్నే పూర్తిగా కార్డినల్ డైరెక్షన్స్కి ఎటువంటి డిఫ్లెక్షన్ లేకుండా ఉంటే దాన్ని మనం ఏమంటాం అంటే శుద్ధ ప్రాచి అంటాం. శుద్ధ ప్రాచి అంటే ఏ రకమైన డిఫ్లెక్షన్, కనీసం 0.0005 డిఫ్లెక్షన్ కూడా ఉండదు అన్నమాట.
అలా డిఫ్లెక్షన్ ఉన్నా it permissible up to the 1.5 degrees to 2.5 degrees వరకే మన బేరింగ్ మొత్తాన్ని డిఫ్లెక్ట్ చేయాలి, పక్క తిప్పడం అనమాట. బేరింగ్ మొత్తాన్ని తిప్పడం, అంతేగాని ఒక ఈశాన్య పక్కన ఒక 5-6 అంగుళాలు పెంచేసి మనం అక్కడ పెంచేసామంటారు. అసలు పెంచడం అనేది తప్పు. ఇక్కడ డిఫ్లెక్షన్ మొత్తం మన ఇంటి బేరింగ్ని మన యొక్క కార్డినల్ డైరెక్షన్స్కి అనుకూలంగా మనం తిప్పడం అనమాట. అది కూడా 1.5 degrees నుంచి 2.5 degrees వరకు. అంటే ఒక శుద్ధ ప్రాచి, ఒక కార్డినల్ డైరెక్షన్స్కి ఒక ఇంటిని సరిపెట్టిన తర్వాత అంటే ఏంటంటే మన ఇంటి యొక్క ఉత్తరం గోడ తీసుకునేటప్పుడు ఉత్తరం దిక్కుకు కరెక్ట్గా అలైన్మెంట్ అయి ఉండాలన్నమాట. ఒక 0 1 డిగ్రీ కూడా డిఫరెన్స్ రాకూడదు అనమాట. అలాగే మన ఇంటి యొక్క నాలుగు దిక్కులకు సంబంధించి నాలుగు గోడలు ఈ నాలుగు దిక్కులకి ఎప్పుడైతే కరెక్ట్గా అలైన్మెంట్ ఉంటాయో దాన్నే మనం ఎగ్జాక్ట్ అలైన్మెంట్ అయిందని దాన్నే మనం శుద్ధ ప్రాచి అంటాం. అలా కాకుండా మనం కొంత డిఫ్లెక్షన్ టువర్డ్స్ నార్త్ ఈస్ట్ చేసినప్పుడు దాన్ని ఈస ప్రాచి అంటాము. ఏమంటామండి? ఈస ప్రాచి. ఆ డిఫ్లెక్షన్ కూడా మనం చెప్పుకున్నట్టు 1.5 to 2.5 degrees వరకు మాత్రమే చేసుకోవాలి. ఎందుకంటే కొంత మెటీరియలిస్టిక్ వెల్బీయింగ్ వాళ్ళ ఇంట్లో, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో ఆ యొక్క డిఫ్లెక్షన్ అనేది పర్మిసిబుల్ డిఫ్లెక్షన్. అదే అంతవరకు డిఫ్లెక్షన్ చేసినప్పుడు ఆనందంగా ఉన్నారు, అది కనుగొనబడింది. ఇలా కాకుండా చాలామంది తెలియక ఆగ్నేయం పక్కకి స్ట్రక్చర్ని తిప్పుతారనమాట. అది ఆగ్నేయ ప్రాచి అంటాం. అది దేవాలయం వరకు కొంతవరకు పర్వాలేదు, కానీ అది దేవాలయాలకు కూడా విజిట్ చేసేటువంటి భక్తులకి, విజిట్ చేసే భక్తులకి ఆ మెటీరియలిస్టిక్ వెల్బీయింగ్ ఇవ్వడం గురించి దేవాలయాలకి మాత్రమే ఆగ్నేయ ప్రాచి అనేది మన వేదాస్ కానీ ఈ యొక్క మన స్క్రిప్చర్స్ కానీ చెప్తున్నాయి. మానసాల అనేటువంటి శాస్త్రం కానీ మయమతమైన శాస్త్రాన్ని కానీ మనం తీసుకునేటప్పుడు ఆగ్నేయ ప్రాచి it is only restrict to the temples only. Human habitations వేటికైనా సరే ఈ యొక్క ఈశాన్య ప్రాచి, ఈ ఈశాన్య ప్రాచి అనేది మనం తీసుకోవాలన్నమాట. సో ఏ ఫేసింగ్కి ఎంత డిఫ్లెక్షన్ ఏ రకంగా తీసుకోవాలనేది మనం చూసినప్పుడు ఈ యొక్క తూర్పు పశ్చిమ సంబంధించిన ప్లాట్స్, వీధులు వచ్చినటువంటి ప్లాట్స్ తీసుకునేటప్పుడు మనం ఏంటంటే టువర్డ్స్ ఉత్తరం పక్కకి, అంటే ఉత్తరం ఈశాన్యం పక్కకి మొత్తం బేరింగ్ మొత్తం ఇలా ఉన్నదాన్ని కాస్త అలా తిప్పాలన్నమాట. అదే రకంగా ఉత్తరం దక్షిణం సంబంధించినటువంటి ప్లాట్స్, రోడ్స్ ఉన్నటువంటి ప్లాట్స్ వచ్చినప్పుడు వాటిని ఏంటంటే టువర్డ్స్ తూర్పు పక్కకి తిప్పాలన్నమాట. ఆ రకంగా తిప్పినప్పుడు మాత్రమే అది డిఫ్లెక్షన్ అనిపించుకుంటుంది. ఈశాన్యం పెంచడం అంటే అది.
అంతేగాని మన ఇంటికి మూలమట్టానికి అసలు దిక్కులకే సరిపెట్టకుండా స్థలాన్ని కట్టేసి మనం పలానా తూర్పు ఈశాన్యంలోనో లేకపోతే వాయువ్యంలోనో ఆగ్నేయంలోనో ఉత్తర ఈశాన్యంలోనో సింహద్వారాలు పెట్టేసాం అనుకుంటాం. డిఫ్లేషన్ అనేది క్యాలిక్యులేట్ చేయకుండా సరైన దిక్కు అనేది మనం తెలియకుండా మనం పెట్టుకునేటటువంటి సింహద్వారం తూర్పు ఈశాన్యానికో లేకపోతే మనం అనుకుంటున్న మంచి ఉచ్చ స్థితికి వచ్చిందని మనం ఎలా అనుకుంటాం చెప్పండి? కాస్త ఆలోచించాలి, మనం కూడా ఆలోచించాలి. ఇవన్నీ ఎవరు చేస్తారులేండి, ఈ అర్బన్ ఏరియాస్లో ఇవన్నీ మనం చేయగలమా? ఎందుకు చేయలేమండి? నిజమైన శాస్త్రాన్ని మనం తెలుసుకునేటప్పుడు గజం ఒక 5,000 ఉన్న చోటకి 6,000 చోటకి ఉన్న చోటకి దూరంగా వెళ్ళండి, ఒక 300 గజాలు తీసుకోండి, మనకు కావాల్సినట్టు బిల్ట్ స్పేస్ని తిప్పి కట్టుకోండి. ఉన్నది ఒకటే జన్మ, ఈ జన్మలో మనం ఏం సాధించాలనుకున్నా సరే మనం దానికి తగ్గ ఇల్లు, ఆ ఎగ్జిక్యూట్ చేసేటటువంటి ఇల్లు మనకు ఉండాలి. ఆ ఇల్లు అనేది మానసికంగా మన మీద మనకు ఇంటర్నల్ ఫ్రీక్వెన్సీ, ఆత్మ అనేది మనం చెప్పుకుంటాం, దీని మీద విపరీతమైన ప్రభావం అనేది చూపెడుతుంది అనమాట. ఇవన్నీ కాకుండా నాకు ఉన్నదాకా సరిపెట్టుకుంటాను, నాకు కావాల్సినట్టే నాకు వాస్తు చెప్పండి అలా చెప్పేవాడు నీకు ఇష్టం మొద్దు కూడా అది రాదు. హార్డ్ వర్క్ చేస్తున్నాం, మనం చేరాలనుకున్న గోల్ చేయట్లేదు, దాంపత్య జీవితం సరిగ్గా ఉండట్లేదు, పిల్లలు సరిగ్గా చదువుకోవట్లేదు, నేను ఏ తలపెట్టినా రాంగ్ వస్తుంది. సో మంత్రాలు, తంత్రాలు, పూజలు, పురస్కారాలు వీటన్నిటి వల్ల ఉపయోగం ఉండదండి. నేచర్కి అనుకూలంగా మనం కట్టుకునేటువంటి స్ట్రక్చర్ ఉండాలి, కొన్ని పద్ధతులు ఉన్నాయి, అందుకే దాన్ని వాస్తు అన్నారు. వాస్తు అనేది nothing but set of protocols, కొన్ని రూల్స్. వీటిని మనం దృష్టిలో పెట్టుకుని ఇంటిని ఏ రకంగా కన్స్ట్రక్షన్ చేయాలి, ఈ నేచర్ని ఏ రకంగా అర్థం చేసుకొని దాన్ని మనం ఇంప్లిమెంట్ చేయాలి, ఎందుకంటే we are part of the nature. అందువల్ల మీకు ఏ రకమైనటువంటి డౌట్స్ ఉన్నా నెక్స్ట్ మిగతా వీడియోలో ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ కట్టుకోవాలనుకున్నప్పుడు మనం ఏ రకంగా సైట్ సెలెక్షన్ చేసుకోవాలి అనేది చెప్పడం జరుగుతుంది. దయచేసి మీకు ఈ వీడియోని చూడండి, డిస్కస్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి ఎవరికైనా చెప్పండి, లేదా మీరు నలుగురికి షేర్ చేయండి ఈ వీడియోని, ఆ నలుగురిని ఇంకో నలుగురికి షేర్ చేయమని చెప్పండి. ఎందువల్ల అంటే ఈ వాస్తు మీద పరిశోధనలు చేసేవాళ్ళు ప్రపంచం మొత్తం మీద చాలా తక్కువ సంఖ్యలో ఉన్నారు. వారికి నిజమైన నాలెడ్జ్ అనేది 20-30 సంవత్సరాల నుంచే ఒక నిజమైన వాస్తు నాలెడ్జ్ అనేది ఇంటర్ప్రిట్ చేయడం జరిగింది. అది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. The great Ganapati Sthapati temple builder from Chennai, Padma Vibhushan. ఎప్పుడో 1000 సంవత్సరాల నుంచి శిల్పులు, టెంపుల్ బిల్డర్స్ ఉన్న లీనియేజ్ నుంచి వచ్చిన ఆయన ఈ యొక్క పురాతనమైనటువంటి యాన్షియంట్ తమిళలో ఉన్నటువంటి మయుడు రాసినటువంటి మయానిక్ సైన్స్ ఏదైతే ఉందో ఆ యొక్క వాస్తు, దీన్ని ఆయన ఈరోజు మోడర్న్ వరల్డ్కి ఇంప్లిమెంట్ చేశారు. దానికి సంబంధించి మేడం గారు జెస్సీ మెర్సే గారు, register of the American University of Mayanic Sciences యుఎస్లో ప్రమోట్ చేస్తున్నారు ఈ నాలెడ్జ్.
ఇటువంటి పెద్దవారితో సాన్నిధ్యం ఉండడం వల్ల నేను కాస్త నేర్చుకున్నది మీకు నేను పంచుకోగలుగుతున్నాను ఇవాళ. అందువల్ల ఇది సైన్సు, చక్కగా తెలుసుకోండి. తెలియకపోతే నా మెయిల్ ఐడి అవన్నీ ఇవ్వడం జరిగింది. మీకు ఏ డౌట్స్ ఉన్నా నన్ను అడగచ్చు. వేరే అపోహతో, వేరే అపోహ మీద ఎక్స్ప్లెనేషన్తో నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుంటాం. Thank you very much.